చూడండి మిత్రులారా, మీ మొబైల్లో ఇంటర్నెట్ లేకున్నా, డేటా అయిపోయినా కూడా మీరు మీ ఫోన్ ద్వారా UPI payments చేయవచ్చు. అదేవిధంగా మీ బ్యాంకులో ఉన్నటువంటి అమౌంట్ను తెలుసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి మిత్రులారా. మీ మొబైల్లో నెట్ ఇంటర్నెట్ లేకున్నా, డేటా అయిపోయినా కూడా మీరు ఈ విధంగా చేయవచ్చు. మీరు డయల్ ప్యాడ్ను ఓపెన్ చేసి దీంట్లో *99#ను డయల్ చేయండి. *99#ను డయల్ చేయండి. Welcome to *99# అని రావడం జరుగుతుంది. కాసేపు అయిన తర్వాత కొన్ని ఆప్షన్స్ కనబడడం జరుగుతుంది. సెండ్ మనీ, చెక్ బ్యాలెన్స్ ఈ విధంగా అన్నీ వస్తున్నాయి. దీంట్లో మీరు ఏది చేసుకోదలుచుకున్నారో దానిపైన క్లిక్ చేయండి మిత్రులారా. చూడండి మిత్రులారా, నేను చెక్ బ్యాలెన్స్ పైన నొక్కాను. ఇక్కడ నా బ్యాంక్ అకౌంట్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఆప్షన్స్, ఇక్కడ మన UPI pin కోడ్ను ఎంటర్ చేయాలి. నేను ఇక్కడ UPI pin కోడ్ను ఎంటర్ చేస్తున్నాను. ఇప్పుడు మన అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ ఇక్కడ చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, నా అకౌంట్లో 0 అని చూపెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మీ మొబైల్లో ఇంటర్నెట్ లేకున్నా, డేటా బ్యాలెన్స్ లేకున్నా మీరు UPI payments చేసుకునే విధానం నచ్చితే ఈ వీడియోను.